Business ఉమెన్గానే కాకుండా ఎంతోమందికి సహాయం చేస్తూ ఎప్పుడూ వార్తల్లో నిలుస్తూ ఉంటారు రామ్ చరణ్ భార్య మరియు మెగా ఫ్యామిలీ కోడలు ఉపాసన గారు. సాయిబాబాని ఎంతో ఇష్టపడే ఉపాసన గారు 9 వారాల సాయిబాబా వ్రతం చేసి ఎంతోమందికి అన్నదానం చేశారు. బాబా వ్రతం గురించి ఉపాసన మాటల్లో మీరే వినేయండి.
On Guru Purnima, July 10th, I began the 9-week Sai Baba Vrat. Today, on this final Thursday, I complete this journey of devotion, discipline, and healing. I think for everyone, they need to find whatever they resonate with. So for my husband, it's Ayyappa Swami. For me, it's Sai Baba.
తన నాయనమ్మ తాతయ్యల దగ్గర పెరిగిన ఉపాసన చిన్ననాటి నుండి వారి భక్తిని చూసి తనకి కూడా సాయిబాబా గారంటే ఎంతో భక్తి ఏర్పడింది అంటూ మనందరితో పంచుకున్నారు. ఒంటి చేత్తో ఎన్నో బిజినెస్ని రన్ చేస్తూ ఇటు ఫ్యామిలీని చూసుకుంటూ ఎప్పుడూ బిజీగా ఉంటారు ఉపాసన గారు. తన బిజీ లైఫ్లో సాయిబాబా పూజ ఉపాసన వల్ల ఎంతో ప్రశాంతత దక్కింది అంటూ తన ఫ్యాన్స్ అందరికీ తెలియజేశారు ఉపాసన. ఉపాసన గారి బ్యూటిఫుల్ పూజ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ టు సినిమా పిచ్చోళ్ళు.